హిందూ మతంలో అక్షయ తృతీయకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు వస్తుంది. మతపరమైన పౌరాణిక విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ రోజున వివాహం, నిశ్చితార్థం, గృహప్రవేశంతో సహా అన్ని రకాల శుభకార్యాలను ఎటువంటి శుభ సమయం లేకుండా చేయవచ్చు. సత్యయుగం, త్రేతాయుగం అక్షయ తృతీయ నుండి ప్రారంభమైందని నమ్ముతారు. ద్వాపరయుగం ఈ రోజులతో ముగుస్తుంది. ఆ తర్వాత కలియుగం కూడా అక్షయ తృతీయ నుండి ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయను యుగాది తిథి అని కూడా అంటారు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయాలని నమ్మకం. ఈ రోజు బంగారం కొనడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజు బంగారాన్ని కొనుగోలు చేయడం వెనుక గల కారణాలు, మత విశ్వాసాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం అక్షయ తృతీయ శుక్రవారం పది మే రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. ఈ రోజున ఏ శుభముహూర్తాన్ని చూడకుండానే శుభకార్యాలను చేయవచ్చు. అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు బంగారం, వెండి కొంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో డబ్బులకు లోటు ఉండదని కూడా చెబుతారు. ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేయడం ద్వారా మీరు ఏడాది పొడవునా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం వల్ల సంపద, కీర్తి పెరుగుతుందని చెబుతారు. అక్షయ తృతీయ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున కుబేరుడు నిధిని పొందాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి, మట్టి పాత్రలు, ఇత్తడి లేదా రాగి పాత్రలు మొదలైన వాటిని కొనుగోలు చేయవచ్చు అంటున్నారు. అంతేకాదు, అక్షయ తృతీయకు బంగారం కొనలేకపోతే ఈ పవిత్రమైన రోజున మీరు బీన్స్, బియ్యం, గోధుమ పిండి, ముఖ్యంగా నెయ్యి కొనుగోలు చేయడం మంచిదంట. అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్, ఇనుము మొదలైన వాటితో తయారు చేసిన పాత్రలు, వస్తువులను కొనుగోలు చేయకూడదంటున్నారు. ఇలా చేయడం వల్ల రాహు ప్రభావం ఎక్కువగా ఉండి ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుందని చెబుతున్నారు పండితులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.